హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shantha Kumari. నా ఇష్టము, నా కోరిక, నా చిన్ననాటి కల ఇలా రంగురంగుల పూలను పూయించి వాటితో స్పెండ్ చేస్తూ గడపటం నాకు చాలా ఇష్టం. ఈ నా కోరిక చాలా సంవత్సరాల నుంచి తీరుతున్నది అయినప్పటికీ ఈ రోజ్మేరీ ఫ్లవర్స్ని ఇలా పెంచాలని యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో చూసి ఇంప్రెస్ అయ్యాను. అలాగే నేను కూడా మొత్తం అన్ని కలర్స్ని కలెక్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇవన్నీ కొన్నవి కాదు, వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర తెలిసిన వాళ్ళందరి దగ్గర రకరకాలు ఎవరి దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ని కలెక్ట్ చేసి ఇలా నేను ఒక పాట్లో పెట్టుకొని ఇలా పెంచాను ఫ్రెండ్స్. ఈ పూలన్నీ రోజు కొన్ని కొన్ని పూస్తాయి, అన్ని కలర్స్ కొన్నిసార్లే పూస్తాయి. అందుకు నేను ఒకసారి పూసినప్పుడు ఇలా వీడియో చేసి పెట్టుకున్నాను. నా వ్యూవర్స్ అందరికి కూడా ఈ కలర్ఫుల్ పూలను చూపించి మీ హ్యాపీనెస్ నాకు కూడా చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే పూలను చూస్తే ఆటోమేటిక్గా మనలో ఒక టైప్ ఆఫ్ మెంటల్ పీస్ వస్తుందన్నమాట. ఆ పీస్ని ఎంజాయ్ చేయాలని నా కోరిక ఫ్రెండ్స్. ఈ నా కలర్ఫుల్ ఫ్లవర్ కలెక్షన్ మీకు అందరికీ నచ్చితే, మీరందరూ ఇంప్రెస్ అయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలాగే నా ఛానల్కి ఫస్ట్ టైం ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసి నా ఈ రోజ్మేరీ ఫ్లవర్స్ని మీరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మరి లైక్ చేస్తూ, షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you for watching. మీ అందరి కోసమే ఈ video. Thank you friends, thank you for watching.